రెండున్నరేళ్ల తర్వాత మళ్లీ యుక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం తీవ్రతరమవుతోంది. కర్స్క్ రీజియన్ను మరింతగా ఆక్రమించుకోవాలని యుక్రెయిన్ యత్నిస్తోంది. దీనికి ప్రతీకారంగా యుక్రెయిన్పై రష్యా దాడులు చేస్తోంది. ఇరు దేశాలు మాత్రం సంధికి నిరాకరిస్తున్నాయి. అయితే వారం రోజుల క్రితం ప్రధాని మోదీ కీవ్లో పర్యటించడం వృధా అయ్యిందా? మోదీ ఇచ్చిన శాంతి సందేశాన్ని యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ పట్టించుకోవటం లేదా? మోదీ యుక్రెయిన్ పర్యటనతో భారత్ ఉచ్చులో చిక్కుకుందా? ప్రధాని మోదీని పుతిన్ గౌరవించటం లేదని జెలెన్స్కీ ఎందుకన్నారు? అసలు యుక్రెయిన్ పర్యటనతో భారత్కు వనగూరేదేంటి? What the story?
Modi Ukraine mission లక్ష్యం నెరవేరిందా? మోడీ పర్యటనపై జెలెన్స్కీ ఆక్రోశం ఎందుకు? కీవ్ సందర్శనతో పుతిన్కు మోడీ చెక్ పెట్టాడా? ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో దాడులు తీవ్రమవుతున్నాయి. యుద్ధం ముగించాలంటే దౌత్యం అవసరం. ఎలాంటి చర్చలైనా యుద్ధంలోని తీవ్రతను తగ్గించగలవు. వారం రోజుల క్రితం భారత్ అలాంటి ప్రయత్నమే చేసింది. ప్రధాని నరేంద్ర మోడీ ఉక్రెయిన్ రాజధాని కీవ్లో పర్యటించారు. అధ్యక్షుడు వోలోదిమిర్ జెలెన్స్కీని మోడీ కలిశారు. యుద్ధ స్మారకాలను ప్రధాని సందర్శించారు. శాంతికి పిలుపునిచ్చారు. మోడీ స్వదేశానికి వచ్చిన తర్వాత ప్రజల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. మోడీ పర్యటనను కొందరు మాత్రం బ్యాలెన్సింగ్ యాక్ట్గా పేర్కొంటున్నారు. మరికొందరు మాత్రం అనవసరమైన ఉచ్చులో భారత్ చిక్కుకోవడం అవసరమా అంటూ ప్రశ్నిస్తున్నారు. అలా ప్రశ్నించడానికి పెద్ద కారణమే ఉంది. అది మరెవరో కాదు, జెలెన్స్కీనే. ప్రధాని మోడీ కీవ్ నుంచి వెళ్లిపోయిన తర్వాత జెలెన్స్కీ సుదీర్ఘ ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. అందులో జెలెన్స్కీ వ్యాఖ్యలు కొన్ని తీవ్రంగా ఉన్నాయి. భారత్ తమ వైపున నిలబడాల్సిన అవసరం ఎంతో ఉందన్నారు. ఉక్రెయిన్ రష్యా మధ్య బ్యాలెన్స్ గా ఉండాల్సిన అవసరం లేదన్నారు. ప్రధాని మోడీ పర్యటిస్తుండగానే తమ చిన్నారుల ఆసుపత్రిపై రష్యా దాడి జరిపిందని ఆరోపించారు. అంటే భారత్ను పుతిన్ ఏమాత్రం గౌరవిస్తున్నాడో ఇక్కడే స్పష్టంగా అర్థమవుతోందని వ్యాఖ్యానించారు. అంతేకాదు, పుతిన్ సొంత ఆర్మీని కూడా నియంత్రించడం చేతకాదన్నారు. తను మొత్తం కంట్రోల్ చేస్తానని పుతిన్ డప్పు కొట్టుకుంటున్నట్టు ఎద్దేవా చేశారు. ఉక్రెయిన్ విషయంలో భారత్కు సానుభూతి ఉంది. ఎందుకంటే వందల మంది ఉక్రేనియన్ పౌరులు మృతి చెందారు. లక్షల మంది పౌరులు సొంత ప్రాంతాలను వీడి వెళ్లిపోయారు. దేశంలో ప్రశాంతత అన్నది కరువైంది. కానీ అధ్యక్షుడు జెలెన్స్కీ మాత్రం భారత్ ప్రధాని మోడీ విషయంలో ఆక్రోశాన్ని వ్యక్తం చేశాడు. కానీ దౌత్యం విషయంలో సెంటిమెంట్లను దాచుకోవాలి. సానుకూల పరిణామం చిన్నదైనా స్వాగతించాలి. కానీ జెలెన్స్కీ అలా వ్యవహరించలేదు. దానికి బదులుగా ఇండియాను అతడు విమర్శిస్తున్నాడు. ఈ నేపథ్యంలో ప్రధాని మోడీ ఉక్రెయిన్లో పర్యటించడం అవసరమా? ఈ పర్యటన ద్వారా మోడీ ఏం సాధించారు? లేదంటే భారత్ ట్రాప్లో చిక్కుకుందా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకునే ముందు టైమింగ్ను చూద్దాం. ఈ ఏడాది జూలైలో ప్రధాని మోడీ మాస్కోను సందర్శించారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో అత్యంత క్లిష్టమైన సమావేశాన్ని నిర్వహించారు. అంతేకాదు, పుతిన్ను మోడీ ఆలింగనం చేసుకున్నారు. వాస్తవానికి ఈ ఆలింగనం పశ్చిమ దేశాలు ఉక్రెయిన్కు ఏమాత్రం మింగుడు పడనిది. ఈ పరిణామం తమను తీవ్ర నిరాశకు గురిచేసిందని జెలెన్స్కీ అప్పట్లో వ్యాఖ్యానించాడు. కానీ అప్పట్లో ఆ విమర్శల్ని భారత్ పక్కన పెట్టేసింది. కానీ ప్రస్తుతం ప్రధాని మోడీ ఓ అడుగు ముందుకేశారు. కీవ్ను వ్యక్తిగతంగా సందర్శించాలని మోడీ నిర్ణయించుకున్నారు. దౌత్య విధానంలో దీన్ని హైఫనేషన్ అంటారు.
ఒక దేశాన్ని సందర్శిస్తే దాని శత్రు దేశాన్ని కూడా సందర్శించడమే దౌత్యంలో హైఫనేషన్ అంటారు. ఇంకా సింపుల్ గా చెప్పాలంటే ఇజ్రాయెల్ సందర్శిస్తే పాలస్తీనాను కూడా సందర్శించడమే, రష్యాను సందర్శిస్తే ఉక్రెయిన్ కూడా సందర్శించడమే హైఫనేషన్. అంటే ఇరు దేశాలకు సమప్రాధాన్యం కల్పించడం అనే సందేశాన్ని ఇవ్వడానికే ఇలా చేస్తారు. అయితే ఇక్కడ ప్రశ్న ఏమిటంటే భారత్ ఇలా చేయాల్సిన అవసరం ఏమిటి? వాస్తవానికి భారత్కు రష్యా అత్యంత సన్నిహిత పాత మిత్ర దేశం, కానీ ఉక్రెయిన్ కాదు. గత వారం రోజుల క్రితం వరకు ఏ భారత ప్రధాని కూడా ఆ దేశంలో పర్యటించలేదు. సో సమప్రాధాన్యానికి ఏమాత్రం అవకాశం లేదు. భారత్కు ఉక్రెయిన్ కంటే రష్యానే చాలా ముఖ్యమైన మిత్రదేశం. అయితే ప్రధాని ఎందుకు కీవ్ను సందర్శించారు? ఈ పర్యటనతో మోడీ ఏం సాధించారు? ఇక్కడ మూడు ప్రధాన అంశాలు ఉన్నాయి. అందులో మొదటిది, భారత్ తన విధానంలో సరికొత్త అధ్యయనాన్ని సృష్టించింది. ఇదేమీ పుతిన్కు అనుకూలం కాదు, యుద్ధానికి మద్దతు అంతకన్నా కాదు, తటస్థ వైఖరి ఏమాత్రం కాదు. ఇండియా శాంతి వైపే ఉంటుందని ప్రధాని మోడీ తేల్చి చెప్పేశారు. ఇదే చైనా, ఇరాన్ దేశాల కంటే భారత్ను ప్రత్యేకంగా ఉంచుతోంది. ఆ రెండు దేశాలు రష్యా యుద్ధానికి క్రియాశీలంగా మద్దతు ఇస్తున్నాయి. కానీ భారత్ ఏమాత్రం యుద్ధానికి మద్దతు ఇవ్వదు. దేశంలో ద్రవ్యోల్బణాన్ని తగ్గించేందుకు రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేస్తోంది. రష్యా చమురు కొంటే యుద్ధానికి భారత్ నిధులు ఇస్తున్నట్టు కాదు. ఒకవేళ ఉక్రెయిన్ చౌకగా చమురును విక్రయిస్తోందంటే దాన్ని కూడా భారత్ కొనుగోలు చేస్తుంది. ఇదేమి రాజకీయ నిర్ణయం కాదు, ఇది ఆర్థికపరమైన విధానం. ఈ విషయంలో చివరికి ఉక్రెయిన్కు తత్వం బోధపడింది. రెండు వేల ఇరవై రెండులో ఉక్రెయిన్ చేసిన వ్యాఖ్యల్ని చూడండి. రష్యన్ చమురును కొనుగోలు చేయడం అంటే ఉక్రెయినియన్ల రక్తాన్ని తాగడమేనని అప్పట్లో కీవ్ విదేశాంగ మంత్రి ద్మిత్రి కులేబా ఆరోపించారు. ప్రస్తుతం కనీసం అలాంటి ఆరోపణలు ఇప్పుడు చేయడం లేదు. ఇప్పుడు రెండో పాయింట్కు రష్యా చెక్ పెట్టడమే మోడీ లక్ష్యం. నిజమే, భారత్కు మాస్కో పాత స్నేహితుడే, కానీ చైనాకు కూడా అత్యంత సన్నిహిత మిత్రదేశం రష్యా అన్న సంగతి మర్చిపోరాదు. ఈ వాస్తవాన్ని భారత్ ఎప్పుడూ మర్చిపోదు. పుతిన్ జిన్పింగ్ మధ్య స్నేహానికి అవధుల్లేవని ఇరువురు పలుమార్లు వెల్లడించారు. దక్షిణాది విషయానికొస్తే పుతిన్ భారత్కు మద్దతునిస్తాడా లేక చైనాకు అండగా నిలుస్తారా మనకు తెలియదు. రష్యా గతంలో లాగా నమ్మకంగా ఇప్పుడు లేదు. అందుకు నిదర్శనం S four hundred missile system. రెండు వేల పంతొమ్మిదిలో ఈ రష్యన్ మిసైళ్లను భారత్ కొనుగోలు చేసింది. ఇప్పటి వరకు మూడు వ్యవస్థల్ని రష్యా డెలివరీ ఇచ్చింది. మరో రెండింటిని ఈ ఏడాది ఇవ్వాల్సి ఉంది. యుద్ధం కారణంగా వాటి డెలివరీ వాయిదా పడుతోంది. ఎస్ ఫోర్ హండ్రెడ్ డెలివరీకి కొత్త డెడ్ లైన్ రెండు వేల ఇరవై ఆరుకు మారింది. ఆర్థిక లావాదేవీల విషయంలోనూ ఇలాంటి జాప్యమే నెలకొంటోంది. రష్యన్ చమురు దిగ్గజ కంపెనీల్లో భారత్ వేల కోట్ల డాలర్లు పెట్టుబడులు పెట్టింది. కానీ వాటికి సంబంధించి ఆదాయం నామకే వాస్తే అన్నట్టుగా భారత్కు వస్తోంది. సకలిన్ వన్ ఆయిల్ ఫీల్డ్లో భారత్కు ఇరవై శాతం వాటాలు ఉన్నాయి. వాస్తవానికి అందులో ఆదాయానికి బదులు భారత్ చమురు కోరుకుంటోంది. ప్రాథమికంగా చెప్పాలంటే ఆసకలిన్ వన్ నుంచి భారత్ చమురును ఆశిస్తోంది. కానీ రష్యా ఇవ్వమని తేల్చి చెబుతోంది. చమురుకు బదులుగా లాభాలనే తీసుకోమని భారత్కు రష్యా సూచిస్తోంది. పోనీ ఆ లాభాలు మాస్కో బదిలీ చేస్తుందా అంటే అది లేదు. దీనికి కారణం రష్యా చమురు సంస్థలు చెల్లింపుల్ని గ్లోబల్ పేమెంట్ సిస్టమ్ నుంచి బ్లాక్ చేశారు. రష్యన్ చమురు కంపెనీలో భారత లాభాల నిధులు పెరుగుతున్నాయి. ఇప్పుడు ఆ నిధులు అరవై కోట్ల డాలర్లకు చేరుకున్నాయి.
రష్యాకు చెందిన ప్రభుత్వ సంస్థ భారత్కు అరవై కోట్ల డాలర్లు బకాయి పడింది. ఇలాంటి సమయంలో చమురు సంస్థ నుంచి మరిన్ని లాభాలు వచ్చినా ఏం లాభం? ఇదే కాకుండా రష్యన్ సైన్యంలో పోరాడుతున్న భారతీయుల విషయం మర్చిపోవద్దు. సుమారు ముప్పై నుంచి యాభై మంది భారత జాతీయులు యుద్ధభూమిలో ఉన్నారు. వారిని ట్రాప్ చేసి యుద్ధంలోకి తరలించారు. వారిని స్వదేశానికి పంపుతామని పుతిన్ హామీ ఇచ్చారు. కానీ రెండు నెలలుగా ఎలాంటి అప్డేట్ రాలేదు. సింపుల్ గా చెప్పాలంటే ఇదివరకటిలా రష్యా భారత్కు నమ్మకమైన భాగస్వామిగా మసులుకోవడం లేదు. అది రక్షణ విషయం కావచ్చు, లేదంటే వాణిజ్యమైనా అవ్వచ్చు. భారీగా రష్యా జాప్యం చేస్తోంది. ఇదంతా చైనా కోసమే చేస్తుందన్న వాదనలు లేకపోలేదు. ఇక మూడో అంశాన్ని చూద్దాం. ఇప్పుడు యుద్ధానికి దౌత్యం అవసరం. యుద్ధాలు చెప్పకుండానే దూసుకొస్తున్నాయి. దాడులు భీకరంగా మారుతున్నాయి. విధ్వంసం నిత్యకృత్యమైంది. ప్రత్యామ్నాయం వైపు ఎవరూ చూడటం లేదు. శాంతి మార్గాలను మర్చిపోతున్నారు. ఈ విషయాన్నే జెలెన్స్కీకి ప్రధాని మోడీ గుర్తు చేశారు. ఉక్రెయిన్ శాంతి చర్చలకు అంగీకరించాలని మోడీ కోరారు. చర్చలను సజీవంగా ఉంచడం అత్యంత కీలకమైన అంశం. ఇలా పశ్చిమ దేశాలు చేయడం లేదు. రష్యా కూడా మొగ్గు చూపడం లేదు. కానీ ఎవరో ఒకరు ఈ యుద్ధానికి చెక్ పెట్టాలి. ఈ విషయంలో భారత్ ప్రయత్నం చేస్తే ఎలాంటి నష్టం వాటిల్లదు. రష్యా సంబంధాలు కూడా విఘాతం కలగదు. అయితే ఈ విషయంలో షరతులు వర్తిస్తాయి. భారత వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తికి నష్టం లేనంత వరకే ఈ అంశంపై చర్చలకు ఢిల్లీ స్వాగతిస్తుంది. అయితే మోడీ ఉక్రెయిన్ పర్యటనతో కొన్ని అంశాల్లో భారత్కు మేలే జరిగింది. మోడీ పర్యటనతో ఉక్రెయిన్కు మరింత నమ్మకం కలిగింది. తమ విధానంపై మరింత క్లారిటీ ఇచ్చింది. దౌత్యంపై దృష్టి పెట్టేలా మోడీ ప్రయత్నించారు. సో మోడీ పర్యటనతో అత్యంత తీవ్ర ప్రతిష్టంభన వివాదంలో ఓ ముందడుగు పడింది అనడంలో ఎలాంటి సందేహం లేదు.